మరి ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అయితే డ్వాక్రా మహిళలకు ప్రత్యేక ఉపాధి అవకాశాలు కల్పించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా డిజిటల్ లక్ష్మి పథకాన్ని తీసుకురాబోతుంది. మరి దీన్ని డీజీ లక్ష్మి అని కూడా పిలుస్తుంది. ఈ పథకం ద్వారా ప్రభుత్వ సేవల్ని డ్వాక్రా మహిళల ద్వారా ప్రజలకు చేరవేస్తారట. ఇందులో భాగంగా డిజిటల్ సేవా కేంద్రాలను ఏర్పాటు చేస్తారట. అంటే దాదాపు మీ సేవా కేంద్రాలు లాంటివి అన్నమాట. మరి డ్వాక్రా సంఘాల అభివృద్ధికి మెప్మా సంస్థ కృషి చేస్తుంది. ఇది గ్రామంలో పేదరిక నిర్మూలన సంస్థ. ఈ సంస్థ సాధారణంగా డ్వాక్రా మహిళలకు రకరకాల ఉద్యోగ, ఉపాధి, వ్యాపార, పారిశ్రామిక అవసరాలు తీర్చుతుందట. ఇప్పుడే ఇదే సంస్థ ద్వారా డీజీ లక్ష్మి పథకం అమలు కానుంది. మరి డ్వాక్రా సంఘాల్లో కాస్త చదువుకున్న మహిళలు, యువతులు ఈ పథకం ద్వారా ఉపాధి అవకాశాలు పొందుతారు. మరి ఈ పథకం కింద పల్లెల్లో జనం ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో కామన్ సర్వీస్ సెంటర్లను ఏర్పాటు చేస్తారు. అవి అచ్చం మీ సేవా కేంద్రాల్లాగా ఉంటాయి. ఈ కేంద్రాలను డ్వాక్రా మహిళలు నిర్వహిస్తారట. మరి ఈ కేంద్రం ఉన్న చోట చుట్టుపక్కల ఎవరికైనా ప్రభుత్వ పథకాలకు సంబంధించి అనుమానాలు ఉన్నా లేక దరఖాస్తులు అప్లై చేసుకోవాలన్నా ఈ కేంద్రం ద్వారా అప్లై చేసుకోవచ్చట. అలాగే కేంద్ర ప్రభుత్వ రూల్స్ ప్రకారం కామన్ సర్వీస్ సెంటర్ అంటే సిఎస్సి ఏర్పాటు చేసుకోవాలంటే 1,50,000 రూపాయలు అవుతుంది. అయితే ఏపీ ప్రభుత్వం ఈ ఖర్చును తామే భరిస్తామని అంటుంది. తద్వారా డ్వాక్రా మహిళలు ఉచితంగానే ఈ కేంద్రాలను ఏర్పాటు చేసుకోవచ్చు. ఇలా ఏపీలో ముందుగా 10,000 కేంద్రాలను ఏర్పాటు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్లాన్ చేసింది. మరి ప్లాన్ ప్రకారం నగరాలు, పట్టణాల్లో ప్రతి 250 ఇళ్లకు ఒక సిఎస్సి ఏర్పాటు అవుతుంది. అంటే ఈ కేంద్రాలను పొందే మహిళలు, యువతులు తమ ఇంటి దగ్గరే చిన్న షాపు లాగా కేంద్రాన్ని ఏర్పాటు చేసుకుంటారు. అందులో computer, printer, scanner, xerox, lamination వంటి సదుపాయాలు కల్పించుకుంటారు. తద్వారా ప్రజలకు ఈ సేవలు అందుబాటులోకి వస్తాయి. మరి డిగ్రీ చేసి కంప్యూటర్ వచ్చిన వారిని ఈ కేంద్రాల కోసం ఎంపిక చేస్తున్నారు. అలాగే ఈ కేంద్రాల్లో పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, రైతు బీమా, health card, Aadhaar update, voter card దరఖాస్తు, పాన్ కార్డు దరఖాస్తు, రేషన్ కార్డు దరఖాస్తు, అలాగే రైల్వే టికెట్ బుకింగ్, అలాగే బస్ టికెట్ బుకింగ్, బ్యాంకులో రుణాల కోసం దరఖాస్తులు, ఇంకా కరెంటు బిల్లులు చెల్లింపులు వంటివి చేసుకోవచ్చు. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాల కోసం అప్లై కూడా చేసుకోవచ్చట. మరి మీ సేవా కేంద్రంలో పనులు చేసి పెట్టినందుకు 50 రూపాయలు తీసుకుంటున్నారు. అదేవిధంగా సిఎస్సి కేంద్రాల్లో కూడా కొంత మొత్తాన్ని ప్రజలు చెల్లిస్తారు. తద్వారా ఈ కేంద్రాన్ని నిర్వహిస్తున్న మహిళలు ఆదాయం వస్తుంది. తద్వారా ఇంటి నుంచే పనిచేసేందుకు వీలవుతుంది. అలాగే స్థానికులు ఆఫీసులకు వెళ్లకుండా తమ ఇళ్లకు దగ్గరలోనే దరఖాస్తులు చేసుకునే వీలు ఉంటుందట.
మరి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. డీజీ లక్ష్మిగా పనిచేస్తున్నందుకు ఇప్పటికే ఏపీలో వందల మంది దరఖాస్తులు చేసుకుంటున్నారు. ఇంకా చాలామంది చేసుకుంటున్నారు. ఉన్నతాధికారులు ఈ దరఖాస్తులను పరిశీలించే పని జరుగుతుంది. ప్రస్తుతం ఉన్న మీ సేవా కేంద్రాలు ప్రజలకు సరిపోవట్లేదు. అందువల్ల ఈ సిఎస్సి కేంద్రాలు వస్తే మరింత ఎక్కువగా ప్రభుత్వ సేవలు ప్రజలకు చేరువవుతాయని, అలాగే డ్వాక్రా మహిళలు, యువతలకు కూడా ఇదో కొత్త ఉపాధి అవకాశంగా మారుతుంది. దీనికి దరఖాస్తు చేసుకోవాలి అనుకునేవారు మెప్మా సభ్యులను కలిస్తే ఏం చేయాలో చెప్తారు. అలా ఈ అవకాశాన్ని కూడా పొందవచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.